హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది 2 లేయర్స్ ఫ్రాక్ అనమాట విత్ బెలూన్ హ్యాండ్స్. ఈ కటింగ్ అయితే ఈ ఫ్రాక్ది ముందు వీడియోలో పోస్ట్ చేశానండి, అది ఒకసారి చూడండి. ఇదిగోండి ఇప్పుడైతే ఈ వీడియోలో నేను కొంచెం స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఇదిగోండి హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ అనమాట. 2 లేయర్స్ పెట్టాను. ఫస్ట్ లేయర్ వచ్చేసి పెద్దది పెట్టాను, అలాగే చిన్న లేయర్ వచ్చేసి కిందన పెట్టానండి. ఇదిగోండి చిన్న లేయర్ వచ్చేసి కిందకి జాయింట్ చేశాను. ఇది ఎలాగా జాయింట్ చేశానని చెప్తానండి. అయితే ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి అన్ని లైనింగ్ ఒరిజినల్ రెండు సేమ్ ఒకే లెంత్లో తీసేసుకొని ముందైతే బాడీ పార్ట్కి అయితే జాయింట్ చేసేసాను ఇలా ప్రిల్స్ లాగా. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అనమాట. చిన్న చిన్నవి ఇలా ప్రిల్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఈ లేయర్ ఉంది కదా ఒరిజినల్ది, దానికి వచ్చేసి చిన్న లేయర్ క్లాత్ అనేది దీనికి యాడ్ చేస్తాను. సో బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చానండి, ఫ్రంట్ అయితే 3 మూలల నెక్ ఇచ్చాను. అయితే ఇప్పుడు మిగతా స్టిచ్చింగ్ అనేది ఇప్పుడు చూపిస్తానండి. హ్యాండ్స్ జాయింటింగ్ అలాగే ప్రిల్స్ జాయింటింగ్ మొత్తం అయితే నేను చూపిస్తాను. ఇదిగోండి హ్యాండ్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్ అనేది రెడీ చేసి ఉంచానండి. ఇది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఈ బెలూన్ హ్యాండ్స్ ఎలా రెడీ చేసుకోవాలనేది. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు బాడీ పార్ట్ అల్లా ఇప్పుడు మిషన్ మీద వేసేయండి. ఇదిగోండి ఈ క్లాత్ వచ్చేసి ప్రిల్స్ కింద అనమాట. నేను చిన్న చిన్న ప్రిల్ అనేది కిందన ఇస్తానని చెప్పాను కదా, ఆ లేయర్కి ఈ ప్రిల్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడైతే ఇదిగోండి ఈ ప్రిల్ అనేది ముందు జాయింట్ చేస్తాను చూడండి. ఇదిగోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి ఇలా కుట్టేసుకోవాలి. ఈ సైడ్ అంచులు ఉంది కదండి, అంచు అనేది చిన్న ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకోండి. కుట్టినాక ఇప్పుడు ఇదిగోండి మొత్తం ఫ్రాక్ అల్లా మిషన్ మీద పెట్టేయండి. ఇది కాటన్ ఫ్రాకు, ఆల్రెడీ లైనింగ్ వేయడం వల్ల చాలా బరువు ఉంది. అయితే ఇప్పుడు కింద ఇదిగోండి ఒరిజినల్ లేయర్ ఉంది కదా, మనం జాయింట్ చేసేసాము బాడీ పార్ట్కి, దానికి వచ్చేసి ఇప్పుడు ఈ కింద లేయర్ అనేది ఇప్పుడు జాయింట్ చేస్తాను చూడండి. ఇదిగోండి ఇది కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక 1.5 ఇంచు వరకు కొంచెం నార్మల్గా కుట్టేసుకొని వచ్చేయండి, ప్రిల్లు పెట్టకుండా. ఇదిగోండి ఇలాగా. అయితే ఇక్కడ నుంచి చిన్న చిన్న ప్రిల్స్ అనమాట, ఇలాగ పెట్టేసుకోండి చిన్న చిన్నగా ప్రిల్స్. ఇది ఏ విధంగా పెట్టాలంటే పైన ప్రిల్ అనేది కొంచెం కనిపించాలి, స్టిఫ్గా పట్టేయకూడదండి. కొంచెం క్లాత్ పైకి వదిలేసి మిడిల్లోనే కుడితే పైన అనేది కుచ్చిలా కనిపిస్తుంది. ఇప్పుడు చూపించాను కదా, ఈ విధంగా కనిపిస్తుందండి. లేదంటే మళ్ళీ దానికి జాయింట్ అయిపోయినట్టుగా ఉంటుంది, బాగోదు. ఈ విధంగా అనుకోండి కొంచెం లుక్ కూడా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగ చివరి వరకు కుట్టేసుకొని వచ్చేయండి. ఇదిగోండి దీనికైతే క్లాత్ అనేది ఎక్కువే కావాలి. ఇదిగోండి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ ఇలా పట్టేసుకొని వచ్చేయండి. ఇలాగా చెప్పాను కదా, మిడిల్లోనే కుట్టేయాలండి, పైన అయితే వేసేయకూడదు. మిడిల్లో వేస్తే కొంచెం లుక్ అనేది కనిపిస్తుంది అనమాట.
ఇలాగా రెండు సైడ్లు కూడా ఇలాగే వేసుకోవాలండి, ఫ్రంట్ వైపు బ్యాక్ సైడ్ అలాగే. ఈ ప్రిల్స్ అనేవి చిన్న చిన్నవి పెడితేనే అందంగా కనిపిస్తాయండి. మరీ ఎక్కువ పెట్టేసామనుకోండి, ఎక్కువ పెట్టిస్తే అది బాగోదన్నమాట, కుచ్చిల్లాగా వచ్చేస్తుంది. కానీ ఈ టైప్ నీట్గా కనిపించదు. ఇంకా ఇలా పెట్టగా క్లాత్ మిగిలింది అనుకోండి, ఇంకా తీసేయండి. కాకపోతే ఇంకా ఎక్కువ పెట్టేసామనుకోండి, ఇది ఆల్రెడీ బరువుగా ఉంది ఈ క్లాత్ అనేది, ఇంకా బరువు అయిపోతుంది. ఇదిగోండి ఇలాగా హ్యాండ్స్ తోటి ఇలాగా చిన్నది పెట్టేసుకొని వచ్చేయండి. అదే నార్మల్ క్లాత్ అనుకోండి, సిల్క్ అనుకో, చిన్నది దేనితోనైనా ఓస్తోనైనా ఇలాగ ఇలా ప్రిల్స్ అనేవి పెట్టేసుకొని వచ్చేయచ్చు. ఇప్పుడు ఇది కాటన్ కాబట్టి మనమే ఫోల్డింగ్ చేయాలి. ఇలాగ చేసేసుకొని వచ్చేయండి. దీనికి వచ్చేసి ఇది 40 సైజ్ అండి. హైట్ వచ్చేసి 42 ఇంచీలు రావాలి. మొత్తం కుట్టేశాక 42 రావాలండి. అయితే ప్రతిదానికి ఖర్చు కింద మనం 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. నేను ఫుల్గా అయితే 42 కుట్టేశాక రావాలి కదా, మొత్తం అయితే నేను 43 ఇంచులు తీసేసుకున్నాను. ఈ కింద జాయిన్ చేస్తున్నాను కదా, దానికి 1 ఇంచి, పైన పెద్ద ప్రిల్ పెట్టాను కదా దానికి 1 ఇంచి, పై బాడీ పార్ట్కి 1 ఇంచి, మొత్తం 3 ఇంచులు అయితే ఎక్స్ట్రా పెట్టామండి. ఇదిగోండి ఇలాగా కుట్టేసుకొని వచ్చేయండి. అయితే ముందు పైన ప్రిల్ ఉంది కదండి, పై లేయరు, అదైతే చిన్న ఫోల్డింగ్ చేసి ముందే కుట్టేసుకొని ఉంచేయండి. దాని మీద ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. ఇలా చివరి వరకు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇదైతే కట్ చేసేయండి. ఇంకా ఎక్కువ పెట్టేసామన్నా బరువు అయిపోతుంది. ఇదిగోండి ఫైనల్గా ఇలా కనిపిస్తుంది అనమాట మొత్తం పెట్టేశాక. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇలా కొంచెం క్లాత్ ఉంచేసి మాత్రమే స్టిచ్చింగ్ అనేది చేయాలండి, లేకపోతే అన్చేసినట్టు అయిపోద్ది, లుక్ అనేది రాదు. ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది తీసేస్తున్నాను. సో తర్వాత ఇప్పుడు ఇంకో సైడ్ ఉంది కదండి, ఆ సైడ్ అయితే ఇలా వేసేసుకోండి. ఇలాగా చిన్న చిన్న పెట్టేసుకొని వచ్చేయండి, నీట్గా కనిపిస్తుంది. అయితే మన ఇష్టం అండి, ఫస్ట్ లేయర్ వచ్చేసి పెద్దగా పెట్టేసుకోవచ్చు, కింద లేయర్ వచ్చేసి చిన్న పెట్టేసుకోవచ్చు, లేదంటే సేమ్ ఒకే లెంత్లోనైనా పెట్టేసుకోవచ్చు. కాకపోతే క్లాత్ని చూసుకోవాలి. ఇదిగోండి ఇలాగ చివరికి వచ్చేసి తీసేయండి, అయిపోయింది. ఈ క్లాత్ కూడా ఎక్స్ట్రా అనేది కట్ చేసేయండి. ఫైనల్గా చూసారు కదా, ఈ విధంగా వచ్చిందన్నమాట మొత్తం కుచ్చి పెట్టేశాక. ఇదిగోండి ఒకే లెవెల్లో కనిపిస్తుంది. అయితే మీకు కనిపించట్లేదు కదా, ఈ ఫ్లవర్స్ వైట్వి ఉండడం వల్ల మీకు కుట్టు అనేది కనిపించట్లేదు. కాకపోతే ఇదే విధంగా కుట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను. మిడిల్ నుంచి పెట్టేసుకోండి. ఈ మిడిల్ నుంచి పెట్టేసుకుంటే ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది ఉంచేయండి, తర్వాత కట్ చేసేయచ్చు. మిడిల్కి అంటే బెలూన్ హ్యాండ్స్ కదండి, మిడిల్కి ప్రిల్స్ వచ్చే విధంగా ముందునే ఒకసారి సెట్ చేసుకోండి. ఇదిగోండి ఇలాగా కుట్టేసుకొని వచ్చేయండి నీట్గా.
ఇదిగోండి, ఇలా చివరి వరకు కుట్టేసుకొని వచ్చేసి ఇంకా ఇంకో కుట్టు వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తర్వాత తీసేయాలి. ఇదిగోండి, ఇలా వస్తుంది అనమాట. ఈ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది పెడతానండి. ఇదిగోండి, కిందనైతే పట్టి కూడా వేసాము, 9 ఇంచెస్ అనమాట. సో చూడండి, రెండో సైడ్ కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకొని వచ్చి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి నీట్గా. ఇదిగోండి, ఎప్పుడైనా సరే ఇలాంటి ఫ్రాకులు కుట్టించుకునేటప్పుడు ఈ హ్యాండ్స్కి మినిమం 9 ఇంచెస్ ఇట్లా పెట్టేసుకుంటే అందంగా ఉంటాయండి. 9, 10 ఇట్లా పెట్టేసుకుంటే బాగుంటాయి. ఈ బెలూన్ టైప్ వస్తాయి అనమాట. హ్యాండ్ కొంచెం పైకి లేచినట్టు బాగా కనిపిస్తుంది. ఫైనల్ లుక్ అనేది చూపిస్తానండి. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, అదేవిధంగా ఇదిగోండి, గ్యారా అనేది కూడా ఎక్కువే వచ్చింది. ఈ క్లాత్ వచ్చేసి 5 మీటర్స్ అండి. 5 మీటర్స్లోన హ్యాండ్స్కి అలాగే బాడీ పార్ట్కి తీసేగా మిగతా క్లాత్ అనేది ఇప్పుడు ఫ్రాక్ కింద అంటే బాటమ్ కింద అయితే నేను డిజైన్ అనేది చేస్తున్నాను. ఇదిగోండి, అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్, ఈ సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ ఎంత లూజ్ కావాలో అంత పెట్టేసుకోండి. ఇక్కడట ఇదిగోండి కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఈ ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం లూజ్గా పెట్టేసుకోండి. మరి బ్లౌజ్ అంతా ఫిట్టింగ్ అయితే రానవసరం లేదండి, కొంచెం లూజ్గా ఉన్నా పర్వాలేదు.
సో నడుము వరకు అయితే ఇలా కుట్టేయండి. తర్వాత వచ్చేసి ఇగోండి కిందకి ఇలాగా ఒక 2 ఇంచెస్ క్లాత్ వరకు ఇక్కడితో ఆపేయండి. ఆపేసి ఇగోండి ఫస్ట్ ఇగోండి లైనింగ్ సైడ్కి తీసేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా స్టిచ్ చేసుకొని వచ్చేయండి. ఇలాగా ఇది ఫోల్డింగ్ చేసైనా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా చివరి వరకు నీట్గా చూసుకోండి, కుచ్చులు అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదని ఇలా చూసేసుకొని ఇలా కుట్టుకొని వచ్చేయండి. ఇదిగోండి ఇలాగా కుచ్చులు పైకి కనిపించేటట్టుగా పెట్టేసుకోండి కుట్టేటప్పుడే. అయిపోయిందండి. ఈ చివరి వరకు రఫ్ అనేది ఇచ్చేసాం కదా. తర్వాత ఈ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, అది లోపల పెట్టేసి ఈ లైనింగ్ క్లాత్ ఇప్పుడు కుట్టుకోండి. ఇగో నీట్గా ఇలా పెట్టేసి ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. సో ఇది దారాలు కనిపించకుండా ఉండాలంటే ఇలా ఫోల్డింగ్ అనేది చేసేయండి. ఇగో ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ చివరి వరకు అయితే వచ్చేయండి. ఈ చివరికి వచ్చేసి కొంచెం రఫ్ అనేది చేసేసుకోండి. డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోండి, ఊడిపోకుండా ఉంటాయి. సో అయిపోయిందండి, ఒక సైడ్ అయితే అయిపోయింది. రెండో సైడ్ కూడా నేను కుట్టేశాను. ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చిందండి. ఫుల్ గ్యారా వచ్చింది. ఇది 5 మీటర్లు అనమాట ఈ క్లాత్. ఇదిగోండి ఫుల్ గ్యారా తోటి ప్రిల్స్ అనమాట. పైది వచ్చేసి లాంగ్ పెట్టాను, కింద అయితే చిన్నది పెట్టానండి ప్రిల్ అనేది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.